Hi friends, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో two to three tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత గరం మసాలా దినుసులు అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే ఇందులో కరివేపాకు అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది అంతా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నానండి. చికెన్ వేసుకున్న తర్వాత ఈ ఆయిల్లోనే కలుపుకుంటూ ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని మనము ఒక ఐదారు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే ఇలా చికెన్లో నుంచి వాటర్ అయితే బయటికి వస్తూ ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మరలా మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ చికెన్ కర్రీ రైస్లోకే కాదు, దోశ, చపాతీ అన్నిట్లోకి కూడా బాగుంటుంది. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక నాలుగైదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత చూడండి, మనకి ఆయిల్ ఇలా సపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా చికెన్ ముక్కలకి పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో మనము టమాటో పేస్ట్ అయితే వేసుకోవాలి. నేను ఒక టూ మీడియం సైజ్లో ఉండే టమాటోలను తీసుకొని పేస్ట్ చేసుకున్నాను. అలాగే ఒక కప్పు వాటర్ వేసుకోవాలండి. ఒకవేళ మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే మరికొద్దిగా కూడా వాటర్ వేసుకోవచ్చు. నాకు సెమీ గ్రేవీగా చేసుకుంటున్నాను కాబట్టి నేను ఒక కప్పు వాటర్ మాత్రమే వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అవుతున్నప్పుడే ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయల ఫ్లేవర్ అంతా కూడా చికెన్కి పడుతుంది. చూడండి, నాకు ఒక ఆరేడు నిమిషాలకి చికెన్ బాగా కుక్ అయ్యి ఆయిల్ సపరేట్ అవుతుంది. అంటే మనకి ఆల్మోస్ట్ చికెన్ కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో ఫైనల్గా గరం మసాలాను వేసుకోండి. అలాగే కసూరి మేతి కూడా క్రష్ చేసుకుంటూ వేసుకోండి. కసూరి మేతి వేసుకోవడం వల్ల చికెన్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు అంతా కూడా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. ఇక ఫైనల్గా ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగును వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చెప్పినట్టుగానే రైస్లోకే కాకుండా అన్నిట్లోకి బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.